ॐ श्री महासरस्वती మాతయే నమః.
పుటాన్ దొడ్డి భజన పోటీలలో ఎవరెవరికి ఎన్ని మార్కులు, ఏ బహుమతి రుక్మాంగద రెడ్డి గారి మాటల్లో విందాం.
ఆధ్వర్యంలోనే నలుగురు వేసినటువంటి మార్కుల్ని కలిపి డిక్లేర్ చేయడం జరిగింది. కావున ఎవరు కూడా అపార్థం భావించరాదు. కళాకారులు అందరూ కూడా మా అన్నదమ్ములే, కళాకారులు అందరితో మేము కలిసిమెలిసి ఉండేవాళ్ళమే. వేదికపై ఉన్నటువంటి నలుగురు జడ్జీలు కానీ మీకు ఎన్నడుగు ఎవరు కూడా దీంట్లో భేదభావాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళమే. మేము కూడా మీ తోటి కళాకారులమే కాబట్టి ఎవరు అపార్థంగా భావించరాదని కోరుకుంటూ, మీలోని చిన్న చిన్న లోపాలు ఏవైనా ఉంటే అవి మీరు సరి చేసుకుంటే చాలు, అంతేనండి. మరి ఎవరు కూడా దీన్ని అపార్థంగా భావించుకోరాదని కోరుకుంటూ మీకు వచ్చినటువంటి పూర్తి మార్కులు తెలుపుతాము. మరి ఈ మార్కుల లిస్ట్ని గ్రూప్లో పెడతాము. ఇంకెవరైనా కొట్టుకోదలుచుకున్నా అంటే మీ ఫోటో కొట్టుకున్నా కూడా మీకు ఎవరెన్ని మార్కులు వేసినారో ఎంత చూసుకోవచ్చు. కొత్తకోట వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై రెండున్నర మార్కులు, పెంచికల్పాడు వారికి వచ్చినటువంటి మార్కులు నూట డెబ్బై ఎనిమిది మార్కులు, కొండపేట వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభైన్నర మార్కులు, రాయన్పల్లె మహిళా వైద్య మండలి వారికి వచ్చినటువంటి మార్కులు నూట డెబ్బై ఐదు మార్కులు, శంకరాపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై ఆరున్నర మార్కులు, నక్కలపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభైన్నర మార్కులు, గుర్రప్పాడు వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై ఒకటిన్నర మార్కు, పరదేపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఎనిమిది మార్కులు, సాతర్ల వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై నాలుగున్నర మార్కులు, గుడిదొడ్డి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై నర మార్కులు, లక్ష్మంపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై నాలుగున్నర మార్కులు, మండలవానిపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై ఎనిమిదిన్నర మార్కులు, ధర్మవరం వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభైన్నర మార్కులు, నార్పల వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై ఎనిమిదిన్నర మార్కులు, ఆర్ఎస్ గుత్తి వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై ఒకటిన్నర మార్కు, కడిమెట్ల వారికి వచ్చినటువంటి మార్కు నూట తొంభై నాలుగు మార్కులు, రాయన్పల్లె వారికి దైవాగ్ని స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై మార్కులు. మరి మొదటి స్థానంలో ఉన్నటువంటి భజన మండలీలు రెండు అండి, మంగళవాణిపల్లె, నార్పల. అలాగే రెండో స్థానంలో ఉండి మూడో ప్రైజ్ గెలుచుకున్నటువంటి బహు బృందం శంకరాపురం, నాలుగో బహుమతి గెలుచుకున్నటువంటి బృందం లక్ష్మంపల్లి, ఐదవది గెలుచుకున్నటువంటి భజన బృందం కడిమెట్ల. ఆరు ఏడు రెండు కలిసి రావడం జరిగింది. గుర్రప్పాడు, ఆర్ఎస్ గుత్తి ఆరు ఏడు బహుమతులండి. మరి ఎనిమిది తొమ్మిది పది ఈ మూడు బహుమతులు సరసమానం రావడం జరిగింది. నక్కల్పల్లె, కొండపేట, ధర్మవరం. పదకొండవ బహుమతి రాయన్పల్లి, పన్నెండవ బహుమతి పరదేపురం. మరి పన్నెండు బహుమతులు ఇలా ఉన్నాయి. అలాగే ఉత్తమ గాయకుడు నార్పల భజన బృందంలో ముల్తాన్ రాగంలో అద్భుతంగా పాడినటువంటి అన్నగారు రామచంద్రుడికి మొదటి బహు ఉత్తమ హార్మ ఉత్తమ గాయకుడిగా అండి. అలాగే ఉత్తమ గాయకుడిగా ఆర్ఎస్ గుత్తిలో రెండవ పాటను మరి మూడో పాటను రేవతి రాగంలో పాడినటువంటి పాట గాయకుడు ఆర్ఎస్ గుత్తిలో రేవతిలో పాడినటువంటి పాట, మరి వీరిద్దరికి ఉత్తమ గాయకులుగా ఇవ్వడం జరిగింది. ఉత్తమ హార్మోనిస్టుగా కాశీ విశ్వనాథ్ గారికి, అలాగే కొండపేటకు వాయించినటువంటి భజన మాస్టర్ రాజు గారికి ఉత్తమ హార్మోనిస్టుగా ఇవ్వడం జరిగింది. ఉత్తమ తబలిస్టు లక్ష్మంపల్లి వాయించినటువంటి మహేష్కి, అలాగే కొండపేటకు వాయించినటువంటి వీరేష్ గారికి అండి. మరి పన్నెండవ బహుమతి అందుకోవడానికి పరదేపురం వారు దయచేసి ఎక్కడున్నా ఒకరు వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. పన్నెండవ బహుమతి దాత పరశురాముడు గారికి. పరదేపురం పన్నెండవ బహుమతి అండి. పరదేపురం మల్లికార్జున స్వామి భజన మండలి వారిది.
అక్బర్ బాబు.
మరి అక్బర్ బాబు తీసుకోవడం జరిగింది. అలాగే పదకొండవ బహుమతి అందుకోవడానికి రాయనపల్లి వారి దగ్గర నారాయణ గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా దయచేసి తొందరగా వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. రాయనపల్లి వారు నా తమ్ముడు
ఉమ్, తీస్తున్నా
అన్న ఇక్కడ ముందరకు వచ్చేయండి.
డబ్బులు. ఆ, వీడియో ఆన్లో ఉంది.
పదకొండవ బహుమతి అండి రాయనపల్లి వారు. మరి అలాగే పదవ బహుమతి అందుకు పది తొమ్మిది ఎనిమిది ధర్మవరం, నక్కలపల్లి, కొండపేట ముగ్గురు రావాలండి. నక్కలపల్లి వారు, ధర్మవరం వారు, కొండపేట వారు
రాకుండా
రావాలి సార్. మీరు మా పాటలు పాడినారు, కొంచెం మంచిగా నిద్రపోయినారు, మా మేము అట్లే మేల్కొని కూర్చొని ఉన్నాం మీ ప్రైజులు ఇవ్వాలని.
ఉన్నాడా? కొండపేట రాజు రాజు ఉన్నాడు సార్. రాజు రాజు ఉంటే ఏంటా రాజు
Krishnanna Yadav son of Somanna Yadav.
రా.
Dharmavaram.
మూడు కలిపి ఎంత అవుతాయి?
ఈయన దాత కదా, దాతకు సన్మానం.
తొమ్మిదిన్నర
ఇస్తున్నారు రా రా మరి.
వస్తాయా?
రెండు వేల ఐదు వందలు ధర్మ సార్, రెండు వేల ఐదు వందలు.
ఆ.
అయిపోయి లాస్ట్ ఫస్ట్ ప్రైజులు ఇంకా ఇస్తలేరు. ఫస్ట్ కింది కానుంటే పైకి పోతున్నారు.
కలిపి తీసుకొని పక్కకు పోయి మనం మంచి చేసే నాలుగు వేలు మూడు వేలు రెండు వేల ఐదు తొమ్మిది వేల ఐదు వందలు అవుతుంది.
హలో
మా వానికి ఫోన్ చేయి.
రాధన్న యాదవ్ సన్ ఆఫ్ పెద్ద కృష్ణన్న యాదవ్ తొమ్మిదో బహుమతి దాత. మరి దాతలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి దాతగా ఉండి ఈ చక్కటి కార్యక్రమాలు నడిపించడానికి మీరు ముందుకు వస్తున్నందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు. కళాకారులు అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎనిమిదవ బహుమతి దాత నరసింహుడు యాదవ్ సన్ ఆఫ్ బీరెల్లి దేవన్న యాదవ్. పెద్దలు గౌరవనీయులు దయచేసి తొందరగా వేదికపైకి రావాలండి.
ఇది వెనక్కి ఉన్నాను కొంచెం అట్లా.
Hello hello hello.
ఉన్నానా? ముగ్గురు.
తొమ్మిది వేల ఐదు నూరులు అయింటాయి. తొమ్మిది వేల ఐదు నూరుల తొమ్మిది వేల ఐదు నూరులు అంటే ఒక పని మూడు వేలు నేను చెప్తాను. రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఓకే అన్న, నువ్వు ఎవరు తీసుకుంటున్నావు? దాతలు ఎవరు? ఒక దాత ఇస్తారా?
ధర్మారం తపేశ్వరు గురువర్ధన్ గారు దయచేసి వేదికపైకి రావాలని మీ ప్రైజ్ అందుకోవడానికి.
ఓకే సార్, అయిపోయింది.
మరి కొండపేట వారి బహుమతి సత్యనారాయణ మారమునుగాల అన్నగారి దగ్గర ఉన్నాయండి. కొండపేట భజన మొదటి గురువు. ధర్మవరం వారి బహుమతి
అన్న ఇంకో దాతకేనా? ఇంకో దాతకి
ఆ.
దాతకి
ఆ, చెప్పండి సార్.
ధర్మవరం వారి బహుమతి మరి వారి తపలిష్టమైనటువంటి గురువర్ధన్కి అందజేస్తున్నామండి.
Okay sir.
ఐదు వందలు వంద వంద ఇచ్చేస్తుంది ఇప్పుడు వాళ్ళకి. లేదంటే గురువు జేబులో పెట్టినా నాకు వస్తుంది వంద వంద ఈ వాళ్ళకైతే అవతల అవతల పోయాను కదా. చిల్లర ఉంటే వంద వంద ఇచ్చేసి ఎవరు వాళ్ళకి
ఇది ఇది సార్.
నక్కలపల్లి వారి బహుమతి అండి. మరి ఎనిమిది తొమ్మిది పది కలిసి రావడంతో వారికి నక్కలపల్లి వారికి అందజేస్తున్నాము. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
Okay sir.
ఏడవ బహుమతి అందుకోవడానికి ఆర్ఎస్ గుత్తి వారు దయచేసి వేదికపైకి రావాలండి. అలాగే ఏడవ బహుమతి ఆరు ఏడు రెండు గుర్రపాడు వారు కూడా రావాలండి వేదికపైకి. ఏడవ బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు బండమీది రవి యాదవ్ సన్ ఆఫ్ కృష్ణన్న యాదవ్ ఎక్కడున్న వేదికపైకి రావాలండి. ఏడవ బహుమతి దాత
సార్ ఇక్కడ చూడండి. ఇది ఆరు ఏడు కాలు. ఓకే.
గుత్తి ఆర్ఎస్. ఏ లేదు, రెండు బహుమతులు, రెండు రెండు. గుత్తి ఆర్ఎస్ ఒకటి, నక్కలపల్లెకి ఉందా? గుర్రపాడు వారు సార్, గుర్రపాడు వారు ఎవరు లేరా?
ధర్మారం
గురువర్ధన్ మీకు ఇంకా వంద వస్తాయి తమ్ముడు. గుర్రపాడు వాళ్ళు ఎవరికి ఇవ్వాలబ్బా? సరే గుర్రపాడు వారు తీసుకొని నువ్వు అనుకుని లేకుంటే కమిటీలకు ఇచ్చేద్దాంలే. కమిటీలకు ఇచ్చేద్దాం, వాళ్ళే ఫోన్ పే కొడతాం వాళ్ళకి. ఒక నిమిషం ఉండు. ఆరు ఏడు కదా, ఎనిమిది ఆరు అంటే ఆరు వేలున్నాయి కదా, వస్తాయి.
ఆరు
ఆరో బహుమతి దాత పల్లెపాడు కృష్ణన్న యాదవ్ దయచేసి ఎక్కడున్న వేదికపైకి రావాలి. నీకు ఇస్తాం, ఇంకా వెయ్యి ఇస్తాం. వాళ్ళు వచ్చి ఇస్తారు. వాళ్ళు ఎనిమిది వేలు ఇచ్చిన దాంట్లో తీసి వెయ్యి ఇస్తే అయిపోతుంది. నీ దగ్గర ఉన్నాయా వాళ్ళు? సరే నువ్వు అన్నీ అయితే తీసుకో, వాళ్ళకి ఇచ్చేసాయి. లేదంటే కమిటీలకు ఎవరికి ఫోన్ పే కొడతామంటే ఎవరికి చెప్తే వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. వాళ్ళ పేరు రాసుకుంటాం.
కృష్ణ యాదవ్ దగ్గర నీకు సన్మానం.
ఇక్కడ చూడు పెద్ద. Okay right.
ఎనిమిది వేలున్నాయా?
ఇక్కడ చూడు, నాకెల్లా డబ్బులు చూపి.
గుర్రపాడు ఆర్ఎస్ గుత్తి వారికి ఏడు వేలు వేల రూపాయలు రావడం జరిగిందండి. ఆరో బహుమతి, ఏడో బహుమతి ఎనిమిది వేలు, ఆరు
కలిపి. హలో హలో దాన్ని దానిలో ఒక వెయ్యి తీసుకొని ఏడు వేలు ఇక్కడ మాకు ఇచ్చేసేయండి.
ఆ.
ఓకే తాత, ఇంక
ఏడ పెట్టినావు అక్కడ?
గుర్రపాడు నాతో ఉన్నాను.
చెప్పు. ఈయన పడదు.
యాముడ పెట్టావా ఎక్కడ నువ్వు అక్కడ?
ఐదో బహుమతి దాత గోపాల్ యాదవ్ సన్న పెద్దరామన్న యాదవ్.
గోపాల్ యాదవ్ గారు రండి. గోపాల్ యాదవ్
గౌరవనీయులు పెద్దలు ముందుకు రావాలండి.
ఇంకొకరికైనా
నా ఐదోది వాళ్ళకి ఒకటి సార్.
ఎంత?
ఆ, సార్ ఓకే.
పదివేలు
ఆ, చెప్పండి సార్.
కడిమెట్ల వారికి ఐదో బహుమతి పదివేల రూపాయలండి.
ఓకే.
ఓకే, ఇక్కడ చూడన్నా.
కడిమెట్ల వారి ఐదో బహుమతి పదివేల రూపాయలు. దాత గౌరవనీయులు పెద్దలు గోపాల్ యాదవ్ సన్న పెద్దరామన్న యాదవ్.
కరెంట్ పైన
ఓకే సార్.
లక్ష్మంపల్లి నాలుగో బహుమతి అందుకోవడానికి లక్ష్మంపల్లి వారు వేదికపైకి రావాలండి.
నాలుగో తారీఖు కానీ
లక్ష్మంపల్లి వారు మళ్ళీ అవి కన్ఫ్యూజ్ అవుతుంది.
దా దాత పేరు పిలిచండి సార్.
నాలుగో బహుమతి దాత రంగన్న యాదవ్ సన్న రత్నన్న యాదవ్.
మీరు జరగన్నా అన్నా, ఇక్కడ చూడండి.
లక్ష్మంపల్లి వారి పైసలండి. నాలుగో బహుమతి పదమూడు వేల రూపాయలు.
Okay sir. ఆ, చూడాలి సార్, ఇటు రండి సార్, వస్తారు. ఆ.
Okay sir, right.
మూడో బహుమతి అందుకోవడానికి శంకరాపురం. మూడో బహుమతి దాత M Somanna son of M Chennappa.
శంకరాపురం వాళ్ళు ఉన్నారు.
Sir నిలబడాలి సార్, ఇట్లా ముందుకు రండి. చెప్పండి సార్.
మూడో బహుమతి శంకరాపురం మూడో బహుమతి పదహారు వేలు అంతే. ఇంకా
మూడో బహుమతి గెలుపొందిన వారు శంకరాపురం వారు పదహారు వేల రూపాయలు
మైక్ లేదు కదా, నేను మైక్ ఉందనుకుంటున్నా.
పదహారు వేల రూపాయలు గెలుచుకున్నారు. దాత వచ్చేసి ఎం సో సోమన్న సన్న చిన్నప్ప.
Okay sir, right.
అదేవిధంగా
ఒకటో బహుమతి రెండో బహుమతి అందుకోవడానికి రెండు గ్రామాలు రావాలండి. నార్పల వారు, మల్లవనపల్లి వారు. దాతలు చెప్పబ్బా.
దాతలు lecturer Narasimha Yadav son of Vaddagiri Ramanna Yadav గారు ఇరవై వేల రూపాయలు. అదేవిధంగా G Nandakishore Reddy son of G Bhaskar Reddy గారు వారి ప్రతినిధిగా గ్రామ పూజారి వేణుగోపాల స్వామి పూజారి గారు మద్దిలేటి గారు పద్దెనిమిది వేల రూపాయలు అందిస్తున్నారు.
ఇట్లా ఉండనా అట్లా పెద్ద దాతలు రాలేదా?
ఒక వెయ్యి నాకు ఇస్తే, ఒక వెయ్యి నాకు ఇస్తే
ఏం తీస్తావు అడ్డం పెట్టిడా?
రెండు కలిపేయాలి ఎక్కువ.
పోయి అడ్డం అడవి వెనక్కి నిలబడు. నీ పువ్వు నాకు.
ఏ నీకుందే
ఒక వెయ్యి వెయ్యి
వచ్చేనా?
అంటే రెండు కలిపి సమానం వచ్చిందంటే ఇరవై వేలు.
సార్ చెప్పండి.
రెండో మొదటి బహుమతి
తొందర
రెండో బహుమతి
దాతలు లెక్చరర్ నరసింహ యాదవ్ సన్న పొట్టగేరి రామన్న యాదవ్ గారు ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా రెండో బహుమతి G Nandakishore Reddy son of G Bhaskar Reddy గారు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారు. ఈ రెండు బహుమతులు టై అయినాయి. నార్పల భజన బృందము అదే విధంగా మండలవానిపల్లె భజన బృందం వీరికి ముప్పై ఎనిమిది వేలు కలిపి దాతలు ఇస్తున్నారు.
Okay sir, right.
తబలిస్టు పెట్టినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు మరి ఎక్కడున్నారో ముందుకు రావాలండి.
దాంట్లో చెప్తా పని.
మూడు ఒకటేనా? జంగం శివయ్య సన్ ఆఫ్ బుచ్చయ్య ఉత్తమ హార్మోనిస్ట్ దాత శివయ్య గారు.
పల్లెపాడు సోమన్న యాదవ్, పెద్ద సుంకన్న సన్న పెద్ద సుంకన్న యాదవ్ ఉన్నారండి? అదేంటి ఆయన దాతనా? సోమన్ననా? పెద్దలు గౌరవనీయులు సోమన్న గారు రావాలండి వేదికపైకి. ఉత్తమ తబలిస్టు లక్ష్మీపల్లికి వాయించినటువంటి మహేష్, అలాగే కొండపేట లయ సహకారం అందించినటువంటి వీరేష్, తిమ్మాజిపల్లె వీరేష్. హలో
యాడున్నాయి మనే రా రా రప్పని రా.
తీసుకో, ఇద్దరు ఉత్తమం తీసుకో. మహేష్, వీరేష్.
ఇప్పుడు అవి ఉత్తమ చెప్తారా సార్?
ఉత్తమ తబలిస్టులుగా మరి ఏ ఊర్లోనా ఇది లక్ష్మీపల్లికి వాయించిన మహేష్ గారు, కొండపేటకి వాయించిన వీరేష్ గారు ఇద్దరుకు మంచికి ఏడు వందల యాభై రూపాయల చొప్పున పదహైదు వందల రూపాయలు ఇస్తున్నారు.
లక్ష్మీపల్లి, కొండపేట. హలో, సరే సరే.
మందికి
మంచికి ఊకే మంచికి ఎనిమిది వందల రూపాయల లెక్క దాత గారు మరి లక్ష్మీపల్లి తబలిస్టు మహేష్ గారికి, కొండపేట తబలిస్టు వీరేష్ గారికి పదహారు వందలు ఇచ్చారు.
రైట్ అయితే ఓకే.
ఒకసారి గట్టిగా చెప్పట్లే.
Right sir.
తీసుకుంటావా?
అలాగే ఉత్తమ గాయకుడు దాత Peerelli Devanna Yadav,
ఎవరి మహేష్ Mahesh
Mahesh కాశీ.
Mahesh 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 Narpal
son of Sayanna Yadav, Narpal Ramachandrudu,
Ramachandrudu Ramachandrudu ఇంకెవరు? ఓకే,
ఆర్ఎస్ గుత్తి రేవతి రాగం.
ఆర్ఎస్ గుత్తి పాండే ఎవరు? రేవతి ఆయన పక్కన
ఇంకా రెండు ఆయన ఒకటి ఆదినారాయణ పక్కన కూర్చొని చూడు,
రేవతి రాగం పడుచుకుంటాడు.
శివ
ఈశ్వర పరమేశ్వర
శివ ఆదినారాయణ పక్కన కూర్చునే శివ.
ఆదినారాయణ పక్కనే తెలుసాడు.
శివ
ఆర్ఎస్ గుత్తి ఉత్తమ గాయకులుగా మరి అదేవిధంగా నార్పల భజన బృందంలో ముల్తాన్ రాగం పాడిన రామచంద్రుడు, గార్లదిన్నె
శివ
బాబు
రామచంద్రుడు గారికి, అదేవిధంగా మరి ఆర్ఎస్ గుత్తిలో రేవతి రాగంలో పాడిన శివ గారికి ఉత్తమ గాయకులుగా బహుమతులు అందిస్తున్నారు.
వెనక్కి ఉండు కొంచెం అట్లా.
వీరేలు దేవన మన్మడ శివకుమార్, వీరేలు దేవన మన్మడ
వీరెల్లి దేవన్న మనమడు శివకుమార్ గారు. మీరు కూడా పంచుకు ఎనిమిది వందల రూపాయలు ఇచ్చారు.
చాలా కలిపి పదహారు వందలు ఇచ్చే వాళ్ళు అంతే.
శివ
ఓకే రైట్.
ఉత్తమ గాయకులు అయిపోయింది.
ఇంకా మా మనిషి వస్తుంది.
ఎంత పదహారు వంద వంద సురేష్ సురేష్ అప్పుడు శివసుడు
ఎట్లా మీరు ఏమైనా వేసుకోండి. మీరు.
అలా ఉందని చెప్పు. రేవంత్ రాగం అంటే వాళ్ళకి ఐడియా వస్తుంది ఎవరనేది.
సరే సరే.
ఉత్తమ హార్మోనిస్టు దాత శివయ్య గారు.
కాశీకి రాబా
వస్తున్నారు వస్తున్నారు కరెక్ట్.
కాశీకి కాశీ కాశీ
కాశీకి తీసుకుంటాడు లక్ష్మీపల్లి హార్మోని. తమ్ముడు మధ్యపురం ఉన్నాయి కదా నీకు? ఓకే, పెట్టుకో పెట్టుకో.